మమ్ము బ్రోవుమో గజానన.
శ్రీహరి తనయ మమ్ము బ్రోవుమో గజానన.
తొలుత నీకును జోహారు సంగి విద్యలకును దొరవటంచును.
సంగి విద్యలకును దొరవటనుచును.
పలు విధముల సకల జనుల ప్రస్తుతింతురను దినంబు.
పలు విధముల సకల జనుల ప్రస్తుతింతురను దినంబు.
పలు విధముల సకల జనులు ప్రస్తుతింతురను దినంబు.
పలు విధముల సకల జనులు ప్రస్తుతింతురను దినంబు.
చెలువు మీర మీకు పూజ చేతు మాదు వాంఛది.
శ్రీ గజానన మురారి తనయ మమ్ము బ్రోవుమో గజానన.
ధరణి అందున విశాలమైన మల్యాల పురమునందున.
విశాలమైన మల్యాల పురమునందున.
పరముగల మల్యాల పురమునందున.
విశాలమైన మల్యాల పురమునందున.
స్థిరముగాను నిలిచి భక్త వరులకెల్ల వరములు సగి.
స్థిరముగాను నిలిచి భక్త వరులకెల్ల వరములొసగి.
కరుణతోడ హనుమయాకు దురితములెడబాపుతన్.
శ్రీ గజానన మురారి తనయ మమ్ము బ్రోవుమో గజానన.
విలువదలముల విరజాజివకుల
చంపక సెంగలు
సుమముల.
విరజాజివకుల చంపక చెంగలువ సుమముల.
విలువదలముల
విరజాజివకుల చంపక సెంగలువ
సుమముల.
విరజాజివకుల
చంపక చెంగల్వ శుభముల.
సలలితముగ తెచ్చి మిమ్ము
సన్ను తెంచి అనుదినంబు.
సలలితముగ తెచ్చి మీకు సన్ను తెంచురను దినంబు.
సలలితముగ తెచ్చి మిమ్ము సన్ను తెంతురను దినంబు.
సలలితముగ తెచ్చి మీకు సన్ను తెంచురను దినంబు.
మీర మీకు పూజ చేతు మాదు వాంఛది.
శ్రీ గజానన మురారి తనయ మమ్ము బ్రోవుమో గజానన.
పురారితనయమమ్ము బ్రోవుమో గజానన.
పురహారి తనయ మమ్ము బ్రోవుము గజానన.
బోలో గజానన భగవానికి, విఘ్నేశ్వర భగవానికి.
సాయేబు బాదురందురు నన్ను బందరు మియా సాయేబు బాదురు
బందరు నన్ను బందరు మియా సాయేబు నన్ను
అందరు నన్ను బందరు మియా సాయేబు బాదురు
అందరూ బందరు మియా సాయేబు నన్ను
ఉడతలకు తొండలకు ఉరికి చంపెదన్,
ఉడతలకు తొండలకు ఉరికి సంపెదన్ను,
ఉడతలకు తొండలకు ఉరికి చంపెదన్,
ఉడతలకు తొండలకు ఉరికి సంపెదన్ను,
నిద్రపోయిన వారిని గుద్ది చంపెదన్.
మియా సాయేబు నన్ను బాదురందరూ బందరు మియా సాయేబు నన్ను
బాదురందురు నన్ను బందరు మియా సాయేబు బాదురు.
బాదురందరూ బందరు మియా సాయేబు నన్ను.
సాయాబు, ఇక్కడ నాటకం జరుగుతున్నది.
ఓయ్, అరే ఏమి నాటకం ఆడుతున్నారు?
ఏమి నాటకం? లవకుశ అనే యక్షగాన నాటకం ప్రదర్శింపబడుతున్నది.
ఏమి గానం?
లవకుశ
లవ్ లవకుశ
లవకుశ అనే నాటకము ప్రదర్శింపబడుతున్నది.
లవకుశ అనే నాటకము ప్రదర్శింపబడుతున్నది.
అవును.
బంగారు బొమ్మ.
నా పేరు సీత ఎందోరు కనులు బంగారు బొమ్మ.
నా పేరు సీత ఎందూరు జనులు బంగారు బొమ్మ.
నా పేరు సీత
ఎందూరు జను
బంగారు బొమ్మ.
ఇందు కలలు బహునందము గుల్కగా,
ఇందు కలల బహునందము గురుకగా,
ఇందు కలలు బహునందము గుల్కగా,
ఇందు కలల బహునందము గురుకగా,
చందన గందిరో చెరించు సతతము ఇందు వద
నాను వీణావమ్మ. నా పేరు సీత ఎందూరు జనులు బంగారు బొమ్మ.
దాసి ఘనములు నన్ను గొలువ నా మానసముననుల్లాస మెల్లప్పుడును జిలువ.
నా మానసమున నుల్లాసమెల్లప్పుడును జిలువా.
ఆ బాసురముగనే పరమ వేడ్కచే,
బాసురముగనే పరమ వేడ్కచే,
కచే బాసురముగనే పరమ వేడ్కచే,
బాసురముగనే పరమ వేడ్కచే,
ఈ సమయంబున నిటగరు దెంచితి వదనారో వినవోయమ్మ నా
ఇందువద నాను వీణావమ్మ. నా పేరు సీత ఎందూరు జనులు బంగారు బొమ్మ.
ఆ భాసురా సోమావరమునందు నివసించిన భక్తుల వాసి గాబ్రోతూ నేను ముందు.
నివసించిన భక్తుల
సూర నిన్ను
దోసిలొగ్గిన మహమ్మద్ అబ్దుల్లా
దోసిలొగ్గిన మహమ్మద్ అబ్దుల్లా
దాసుని మదినుల్లాసము నేలటి వదానారో వినబోయం నా
ఇందు వదనార వినవోయమ్మ నా పేరు సీత ఎందూరు జనులు బంగారు బొమ్మ.
జనులు బంగారు.
నీ వృత్తాంతం ఏమిటి? నీ పేరేమిటి?
చలీమని, నా యొక్క నామం సీతాదేవి అందు. నా యొక్క భర్తలుని యొక్క నామము ఆ యొక్క అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలించేటువంటి శ్రీరామచంద్రుడు. నాకు ముగ్గురు అక్కలు కలరు, కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకాదేవి. అలాగనే నాకు నలుగురు మరుదులు కలరు, భరతుడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
వారి పేరేమిటి?
అలాగనే ముగ్గురు చెల్లెళ్ళు కలరు, ఊర్మిళ, మాలవి, శృతకీర్తి. అయినను ఇంకా నా యొక్క వృత్తాంతపు తెలిపేద వినవే.
ఏమిటి?
వినవమ్మ ఓ చెలి,
చెల్లి అక్కడ ఉంది.
వినవమ్మ ఓ చెలి, విశదంబుగాను కనవమ్మ నా యొక్క కథనుల్లసిల్ల. ఇనవంశ జనితుండు ఘనపుణ్యుడరయ వనజాక్షి దశరథేశ్వరుడు మా మామ. కౌసల్య సుమిత్ర కైకం మఘార్లు వసుధలో ఎత్తలు వనితరో వినవే. భరత శత్రుఘ్నులో బలుడు లక్ష్మణుండు మరుదులు గావలే మహనీతి పరులు. మాలవి యూర్మిల మరి శృత కీర్తియు వలనొప్ప చెల్లెండ్రు వారి జనేత్రి. శ్రీరామ శ్రీరామచంద్రుండు చెలియనా విభుడు ఈ రీతి వారము ఇంతిరో మేము అయోధ్యాపురి మాకు ఇలరాజధాని. ఈ ఎడా వినవమ్మ ఇక వీనులలరా ధరణి టేకుల సోమ వరమందు వెలసి కరుణతో భక్తులా కాచి రక్షింతో. ఆ చెలిమని, ఇది నా యొక్క పూర్వస్థితి.
అమ్మా, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
చెలిమని, ఇప్పుడు నా యొక్క భర్తాలుడైనటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రుని దగ్గరికి వెళ్తున్నాను.
Hello hello okay.